Yeah okay sir, నేను లింక్ పంపిస్తున్నాను మెయిన్ టీమ్స్లోకి. లింక్ క్లిక్ చేసుకొని డైరెక్ట్గా మెయిన్ టీమ్స్లో ఎంటర్ అయిపోండి. ఎంటర్ అయిన తర్వాత నాకు ఒకసారి message చేయండి. Thank you.
Cross cross మీకు cross.
Ready ready ready.
Ready, rolling, action.
మెల్లగా ఈ బయటికి మరీ మరీ స్లోగా తీసినట్టున్నావు. తీసుకొని వెళ్ళిపోతుండాలి అదే ఎట్లా పెడితే ఎట్లా? ఒకసారి వన్ మోర్ వన్ మోర్ తీసుకొని వెళ్ళిపో.
తీసుకొని వెళ్ళిపోను.
ఇందాక వెళ్ళలేవు అంతే same.
Ready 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 చేతులు, రోలింగ్, యాక్షన్. ఓకే.
అకౌంట్ ఓపెన్ చేసి స్క్రీన్ షాట్ కావాలి.
అంటే నేను తీసి వెళ్ళాలా ఉండాలా? అదే అడిగిన.
ఓకేనా? Short okay right. కిందకి నవీన్ దగ్గరికి వెళ్ళిపో. నవీన్ దగ్గర ఏం చేస్తావంటే షార్ట్ సిగరెట్ అంటించే షార్ట్ ఒకటి తీసుకో, క్లోజ్ షాట్ ఇచ్చాడు, తీసాడు, అక్కడ ఒక చిన్న ప్రొఫైల్లో తను షార్ట్ తీయదు. ఇలా ఉన్నాము, మనం ఇలా వెళ్తాం. చలో నవీన్, నవీన్ ఎక్కడ
చెప్పండి విలంగా చెప్పాలి ఈరోజు.
అక్కడే ఉన్నాడు.
నవీన్ వచ్చే నవీన్ కిందికి వెళ్ళిపోండి. సిగరెట్ ఉందా? ఫ్రెష్ ఫ్రెష్ సిగరెట్ ఉందా చేతిలో? ఫ్రెష్ ఒకటి ఉన్నా సిగరెట్ ఇవ్వండి నవీన్కి.
ఉందా?
లేదు లేదు, ఒకరు ఇచ్చేసి ఎవరన్నా వెళ్ళి ఇచ్చేసి రాపోండి.
సిగరెట్ ఉందా?
సిగరెట్ ఇవ్వండి.
చదువుతుండాలి
ఏ అయిపోయింది కదా, అంత అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం అవుతాడు? తాపిద్దాం తాపిద్దాం, కాసేపు ఆగి తాపిద్దాం. మళ్ళీ సిగరెట్ అంటే ఇచ్చేసి ఇట్లా అంటాడు.
ఆ క్లోజ్లు ఉన్నప్పుడు ఇట్లా ఈ ఎదురుగా తీస్తే వస్తుంది సార్. మనం అనుకునేది
లేదు
ఇక్కడ ఇక్కడ అయిపోయింది.
అవన్నీ అవసరం.
చిల్లగా
గమ్మనుండు. స్టడీ చేద్దాం అందరు.
కావాలి. నెక్స్ట్ రెడ్డి గారు రెడీ అవ్వాలి.
పులుసు వస్తారు.
రెడ్డి గారు, లాయర్ జీ
ఆ, ఆ, ఆ.
అన్ని కట్ చేసినా.
కేశవ్ మీరు కూడా వచ్చేయండి. మీరు ముగ్గురు ఉండండి
కింద దిగిపోమంటారండి.
ఇక్కడ కింద. మీ పట్టుకొని పోవాలి అక్కడ మర్చిపోయి. మంచి పట్టుకోండి.
ఇగో ఇస్మాయిల్.